హాయ్, హలో, నమస్తే. KCUBE NEWS స్వాగతం. నేను మీ కాళేశ్వరరావు. రియల్ ఎస్టేట్లో మనం సక్సెస్ సాధించాలంటే ముఖ్యంగా ఈ విషయాలను మనం గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్, రాజకీయ నాయకుల గురించి, రాజకీయ పార్టీల గురించి, సినిమా యాక్టర్ల గురించి మనం మాట్లాడద్దు. ఎందుకంటే మనం వెళ్ళేది ప్లాట్ అమ్ముకోవడానికి. మరి కస్టమర్ యొక్క మైండ్ మనం గమనించి వాళ్ళతో అనుగుణంగా ఉంటూ మనం ప్లాట్ సేల్స్ని మనం క్లోజ్ చేయాలి. సో అట్లా చేస్తే మనకు ఉంటుంది. మీరు రాజకీయ నాయకుల గురించి మాట్లాడితే అది ఇష్టం ఉండొచ్చు, ఇష్టం ఉండకపోవచ్చు. అతనికి ఆ నచ్చిన రాజకీయ నాయకుడు అయ్యి ఉండవచ్చు, కాకుండా ఉండకపోవచ్చు. కాబట్టి ఇట్లాంటి వ్యవహారాలు మన సేల్స్కి ఇబ్బందికరంగా మారుతాయి. సేమ్ మళ్ళీ సినిమా యాక్టర్స్ గురించి కూడా, మనకు ఒక యాక్టర్ ఇష్టం అనుకో, మన ఇష్టాన్ని వాని మీద రుద్దద్దు. అట్లాగే వాటికి ఎవరైనా సినిమా యాక్టర్ ఇష్టం అనుకోండి, దాన్ని మనం అంగీకరిస్తే అయిపోతుంది. ఆ సమయాన్ని మనం దాటవేయాలి, అంతే తప్ప మనం ఇన్వాల్వ్ అయ్యి మన సేల్స్ భంగం చేసుకోవద్దు. సో ఇది సక్సెస్ మంత్రాలు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.